జై శ్రీ గణేష మనం మహాభారతం చెప్పుకుంటున్నాం ద్రోణ ద్రోణపర్వం నాలుగో ఆశ్వాసంలో ఉన్నాము అద్భుతంగా అర్జునుడు శకట వ్యూహం లోపలికి వెళ్ళాడు ఆ తర్వాత ధర్మరాజు చెప్పడంతో సాచి కూడా అంతే అద్భుతంగా దిగ్విజయ యాత్ర చేస్తూ శకట వ్యూహం లోపలికి అంటే ద్వారం దాటి ముందు వరకు వెళ్ళగలిగాడు ఎక్కడి వరకు వెళ్ళాడు ద్రోణాచార్యుని ఓడించాడు కృతవర్మను ఓడించారు అడ్డు వచ్చినటువంటి దుర్యోధనంతో పాటు అతని తొంభై తొమ్మిది మంది తమ్ములను కూడా ఓడించి అసలు కనీ విని ఎరగని రీతిలో యుద్ధం చేస్తున్నాడు మరి అసలు ఆ తర్వాత ఏం జరిగింది ఇంతకీ భీముడు వ్యూహంలోకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అసలు వ్యూహం బయట ఏం జరుగుతుంది ఎలా ద్రోణాచార్యుడు ఇంతమందిని ఆపగలిగాడు ఇటు సాచికి కానీ అటు అర్జునుడు కానీ ఏ రకంగా పద్నాలుగో రోజు యుద్ధం చేశారో ఈ రోజు ఎపిసోడ్లో చెప్తాం ఇప్పుడు ఏం జరిగింది ఎప్పుడైతే సాచికి దుర్యోధని అతని తమ్ములందరినీ తుక్కుతుక్కుగా ఓడించారు కదా అందరూ పాడిపోయి వచ్చేసారు దుర్యోధనుడితో సహా అందరూ పారిపోయారు కదా దుశ్శాసనుడు వస్తూ వస్తూనే ద్రోణాచార్యుడి దగ్గరికి వచ్చి ఆచార్య ఏంటిది ఒక్క సాచికి అందరినీ కూడా హడలెత్తేస్తున్నాడు అసలు వాడి ప్రతాపానికి పట్టపగ్గా లేవు ఎలా మరి వాడిని ఆపేది ఎలా అంటాడు అప్పుడు ద్రోణాచార్యుడు ఒకే మాట అంటాడు అటుకులు బుక్కి కడుపునొస్తుందంటే ఎలా వద్దు అని మొదటి నుంచి నేను భీష్ముడు చెప్తూనే ఉన్నాము మీ అన్న వినలేదు కోరికయ్యం పెట్టుకున్నారు అసలే పాండవులు రణపెంకులు ఒక్క సాచికిని మీరు తట్టుకోలేకపోతున్నారు ఒక్క సాచికి మనందరినీ అంటే నాతో పాటు ఇంతమందిని ఓడించి వ్యూహంలోపటికి అంత అద్భుతంగా యుద్ధం చేస్తున్నాడు వ్యూహంలో మరి అతనికి భీమార్జునులు తోడైతే పరిస్థితి ఎలా ఉంటుంది ఇప్పటికైనా దుశాసన కాస్త ఆలోచించి నువ్వు ఇప్పటికైనా ఒకసారి వెళ్ళి మీ అన్నతో చెప్పు ఈ యుద్ధాన్ని ఆపించు లేదంటే మీ అందరి ప్రాణాలకే ప్రమాదం అసలు ఈ యుద్ధాన్ని ఎంతసేపు చేయగలుగుతాము ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు ఎంత పాండవ సైన్యాన్ని ఎంత నేను ఎంతసేపు ఆపగలను అంతసేపు ఆపుతున్నాను కానీ ఇది తలకు మించిన పని ఒక్కసారి సాచికి బీ భీమార్జునులు కలిసారంటే పరిస్థితి ఎలా ఉంటుందో నీకు తెలుసు అని చెప్పేసి అంటుంటాడు అంటుంటే దుశ్యాసనుడు పెద్ద అంటే అనుకున్నా అలాగే తలకించుకొని నిలిచి ఉంటాడు మళ్ళీ ఇలా అంటాడు ఆ రోజు నేను విదురుడు భీష్ముడు నెత్తి నోరు కొట్టుకొని చెప్పాము విన్నారా మీరు కోరికయ్యం పెట్టుకున్నారు ఇప్పుడు వచ్చేసి మాతో అవ్వట్లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు దుశాసన ప్రాణాలంటే అంత తీపెందుకు మరి తెగించి ఇంకా యుద్ధ రంగానికి వచ్చిన తర్వాత మనము యుద్ధం చేయాల్సిందే చావోరేవో చూసుకోవాల్సిందే ఇంకా చేసేది ఏమి లేదు ఇక్కడ నేను పాండవులందరినీ ఆపుతున్నాను మీరు అక్కడ ఆపాల్సిందే అన్నట్టుగా అంటే చాలా నిష్ఠూరంగా మాట్లాడతాడు దుశ్శాసనుడితో అప్పుడు దుశ్శాసనుడు ఒకటే అనుకుంటాడు ఏదైతే అదైంది మళ్ళీ దగ్గరికి రావద్దు సాచికి చేతిలో నేను చస్తే చచ్చాను అసలు నా పోరాటం ఏదో నేను చేస్తానని చెప్పేసి మళ్ళీ ఒక్కడే కోపంగా అటు సైడ్ వెళ్ళిపోతుంటాడు ఇటు సైడ్ సాచికి ఉన్న వైపు అంటే వ్యూహం మధ్యలోకి వెళ్తుంటాడు వెళ్తుంటే దీన్ని దుర్యోధనుడు గమనించి వెంటనే త్రిగర్త సైన్యాన్ని అర్జునుడి చంపగా మిగిలిపోయిన సంక్షభక్తుల్ని చాలా పెద్ద సైన్యాన్ని అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళలో దుర్యోధనుడి దగ్గర ఉన్నటువంటి సైన్యంలో చాలా గొప్ప సైన్యాన్ని దుశాసనుడికి ఇచ్చి సాచికితో యుద్ధం చేయడానికి పంపిస్తాడు సో అట్లా దా దుశాసనలో సాక్షికి దగ్గరికి యుద్ధం చేయడానికి వీళ్ళందరితో పాటు వెళ్తున్నారు మరోవైపు ఇక్కడ నేనేం చెప్పాను అర్జునుడు యుద్ధం మధ్యలో చేస్తున్నాడు కదా శకట వ్యూహానికి దగ్గర ఇక్కడ ఉన్నాడు దగ్గర దగ్గర సైందవుడికి దగ్గరగా ఉన్నాడు అక్కడ మహాద్భుతమైన యుద్ధం చేస్తున్నాడు అసలు కనీ విని అరగని రీతిలో అర్జునుడికి ఎదురంటూ లేకుండా యుద్ధం చేస్తున్నాడు కదా మరోవైపు ద్రోణాచార్యులు ఈ రోజు పద్నాలుగు రోజు యుద్ధంలో అద్భుతంగా చెప్పుకోవాల్సిన వాళ్ళలో ఇటు సాచికి అటు అర్జునుడు ఇటు ద్రోణాచార్యుడు ద్రోణాచార్యుడు పాండవుల్ని ముప్ప తిప్పలు పెట్టేస్తున్నాడు వ్యూహం లోపలికి రాకుండా చూసుకుంటున్నాడు వ్యూహం లోపలికి వెళ్ళినటువంటి అర్జునుడు సాచికి మాత్రం చీల్చి చెండాడుతున్నాడు ఒకసారి ద్రోణాచార్యుడు యుద్ధం ఎలా ఉందని చెప్తాను వినండి ద్రోణాచార్యుడికి ఎప్పుడైతే యుద్ధం చేస్తున్నాడు కదా యుద్ధం చేస్తున్న సమయానికి ఇతని వయసు ఎనభై ఐదు సంవత్సరాలు అక్షరాల ఎనభై ఐదు సంవత్సరాలు విధుడు చెప్తుంటాడు ఎనభై ఐదు సంవత్సరాల వయసు జుట్టంతా నిరిసిపోయి ముడతలు పడినటువంటి శరీరంతో పదహారు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి కుర్రాడు కూడా ఆ రకంగా యుద్ధం చేయడు అంత అద్భుతంగా యుద్ధం చేస్తాడు అసలు ఆ ద్రోణాచార్యుడు వయసే కనిపించలేదు ఇంతమంది యువకుల్ని ముప్పు తిప్పలు పెట్టి యుద్ధం చేస్తున్నాడు ఏ విధంగా చేస్తున్నాడు మనకి సంజయుడు ధృతరాశివుడికి ఇలా not a సో ఎప్పుడైతే ఈ ద్రోణాచార్యులు అంతా అంటే ధర్మరాజు మిగిలిన సైన్యం అంతా కూడా వచ్చి ద్రోణాచార్యుల మీద పడిందో ద్రోణాచార్యుడు ఎక్కడా కూడా వెనక్కి తగ్గలేదు ద్రౌపది కుమార్ ద్రౌపది కుమారులు ఎవరైతే ద్రౌపది అన్నదమ్ములు ఉన్నారు కదా అంటే చిన్నాన పెద్దనాన్న పిల్లలు వాళ్ళలో ముందు వీరకేతుడు వచ్చాడు వీరకేతుడు వచ్చి రాగానే ద్రోణుడితో యుద్ధం చేయడానికి తెగించి కొట్లాడాడు ముందు అతడి సారథిని చడామడ కొట్టేశాడు ఆ తర్వాత ఐదు బాణాలు ద్రోణుడి మీద నాటించాడు వీరకేతుడు కానీ వెంటనే ద్రోణుడు ఒక బాణాన్ని తీసి అతని విల్లును విరిచి వెంటనే అతని అతని కంఠాన్ని నరికేశాడు దాంతో వీరకేతుడు చనిపోయాడు ఆ తర్వాత అతని అన్నదమ్ములు చిత్రకేతుడు సుధన్ముడు చిత్రవర్మ చిత్రరథుడు వచ్చాడు వీళ్ళందరూ ద్రోణాచార్యులతో యుద్ధం చేయాలని చూశారు కానీ వీళ్ళని లిప్తపాటులో చంపేశాడు వాళ్ళ గుర్రాల్ని కూల్చేశాడు వాళ్ళ సారథులను చంపేశాడు వాళ్ళ తరకాయలో ఎగరగొట్టేశాడు తన తోబుట్టూలందే తన కళ్ళ ముందే చనిపోవడం తోటి ఏం చేస్తాడు తెలుసా వెంటనే తన రథాన్ని మన ద్రోణుడు వైపు తిప్పుతాడు ఇక్కడ ద్రోణుడికి దుష్టజుముడికి మంచిగా అద్భుతమైన యుద్ధం జరుగుతుంది అన్ని అస్త్రశస్త్రాలు వేసుకుంటారు కానీ ఓ సమయానికి ద్రోణుడి మీద దుష్టజుముడే పైచే సాధిస్తాడు దుష్టజుముడు వేసినటువంటి బాణాలకు ద్రోణుడు మూర్చిల్లి తన రథం మీద పడిపోతాడు వెంటనే అదే సమయం అనుకుంటాడు ఒక కత్తి డాలు తీసుకొని తన రథం నుంచి ద్రోణుడు రథం మీదకి దూకి ఒకే అంటే ఒక్క ఒక సెకండ్ ఇంకా ఆగితే మన ద్రోణుడు తల ఎగిరిపోయేది కానీ వెంటనే ఆయన స్పృహలోకి వచ్చేస్తాడు తన మంత్రశక్తి వల్ల తనకు ఒక కవచాన్ని ఏర్పాటు చేసుకుంటాడు అది దానిలోంచి అంటే ఆయుధాలు వచ్చేసి దుష్టజుముడు తగులుతుంటాయి అవి కందిరీగలు కుట్టినట్టుగా ఆయన కుట్టడంతో వెంటనే మళ్ళీ అతని ద్రోణుడి రథం నుంచి తన రథం మీదకి వెళ్ళిపోతాడు అంటే అతను లిప్త పాటలో తాను ద్రోణుడు రక్షించుకుంటాడు ఇలా రక్షించుకుంటాడు ఇలా అద్భుతమైనటువంటి యుద్ధం అయితే జరుగుతుంటుంది ఆ తర్వాత మళ్ళీ ద్రోణుడికి దుష్టజిముడికి మధ్య జరిగిన యుద్ధంలో దుష్టజిముడు సారధిని చంపేశాడు అతని గుర్రాలు గుర్రాలు ఈడ్చుకుంటూ ఇంకా ఆ రథం పరిగెత్తింది అనమాట సో అలా దుష్టజిముడు రథం విరిగిన తర్వాత ఇది ఇప్పుడు దుశాసనుడు సాచికి మీదకి పోయాడని మనం చెప్పాను కదా ముందు దుశ్శాసనుడు సాచిక అంటే ఇక్కడ ఈ వీళ్ళు దుష్టజిముడికి ద్రోణుడికి యుద్ధం జరుగుతున్నప్పుడు సాచికితో యుద్ధం చేయడానికి దుశ్శాసనుడు వెళ్ళాడు కదా వెళ్తున్నప్పుడు సంక్షే భక్తులతో పాటు మూడు వేల మంది రధికులు అదేవిధంగా కొన్ని కొంత వేల సైన్యాన్ని దుర్యోధనుడు పంపించాడు దుశ్శాసనుడితో అని చెప్పాను కదా వీళ్ళందరినీ కూడా అసలు సాచికే తునా తునకలు చేసేస్తుంటాడు లిప్త పాటలు బాణం గుంజుతే ఐదు వేల మంది చనిపోతున్నారు ఆ రకంగా సాచికి యుద్ధం చేస్తుంటాడు కానీ దుశ్శాసనుడు ఈసారి తొనకడు వెనకడు వల్లంతా రక్తం అయిపోయి శరీరం గుళ్ళైపోయి రక్తం ప్రారుతుంటుంది అయినా కూడా అసలు నేను ఇంకా వెనకంజ వేసే లేదు చస్తే చస్తాను కానీ మళ్ళీ పోయి గురువుగారితో మాటలు పడేటువంటి ఓపిక నాకు లేదు ఆ మాటలు చూలాల్లా తగులుతున్నాయి ఆ మాటల కన్నా చావేనాయమన్నట్టుగా తెగించిష్యం శాస్త్రుడు యుద్ధం చేస్తుంటాడు చాలాసేపు యుద్ధం చేస్తు చేస్తారు అసలు పౌరుషాన్ని వదిలేది లేదు అన్నట్టుగా ఇద్దరు కూడా యుద్ధం జరుగుతుంది ఆ తర్వాత ఒక శక్తి తీసి దుశ్శాస్త్రుడు వదులుతాడు ఆ శక్తిని మధ్యలో సాచికి మధ్యలో కలిసి చేసేస్తాడు ఆ తర్వాత మరో మరో విల్లు తీసు మరో విల్లు తీసుకుంటాడు అంటే ఆ శక్తి తునాతురుకాలు చేసి దుశ్శాసన విల్లును విరిచేస్తుంది ఆ తర్వాత మళ్ళీ దుశ్శాసనుడు ఇంకో విల్లు తీసుకుంటాడు అది కూడా విరిచేస్తాడు అది బాణ వర్షాన్ని దుశాసనండు మీద కురిపిస్తాడు ఒక సమయానికి దుశాసన చేతిలో విల్లు ఉండదు ఏముండదు దుశాసనం దెబ్బకి మూర్చిపోయి అదే రథంలో పడిపోతాడు దుశాసనం పరిచి పడిపోగానే సాచికి ఒక్కసారిగా ఆకరణాంతం తన బాణాన్ని లాగి వదలబోతాడు కానీ వెంటనే తన భావ భీముడు చేసినటువంటి ప్రతిజ్ఞ గుర్తొచ్చి చిచి ఈ నీచుడు చావాల్సింది భీముడు చేతిలోనే నా చేతిలో కాదని చెప్పేసి మూర్చేపోయి చేతికి అందినటువంటి దుశ్చాసుని వదిలేసి వెళ్ళిపోతాడు సాచికి అంటే ముందుకు మళ్ళీ అర్జునుడి వైపు తన బాణాన్ని బతికిస్తూ వెళ్ళిపోతాడు ఇలా సాచికి ముందుకు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటాడు మరోవైపు ఇక్కడ యుద్ధం జరుగుతుంది అన్నాను కదా దుష్యజుముడు వీళ్ళందరితోటి దుష్టజుముడు అలా పగ్గాలు తెంచుకొని పారిపోయిన తర్వాత ధర్మరాజు భీముడు నకల సహదేవులు వీళ్ళందరూ కూడా మళ్ళీ ద్రోణాచార్యులు చుట్టుముట్టారు సముద్రంలో సొరచేపలాగా అసలు అద్భుతంగా ద్రోణాచార్యుడు వీళ్ళందరితో యుద్ధం చేస్తుంటాడు ఇలా ద్రోణాచార్యుడు యుద్ధం చేస్తుంటాడు కదా ఇక్కడ ఏం చేస్తున్నాడు ద్రోణాచార్యుడు చూద్దామని వస్తాడు వచ్చేసరికి ద్రోణాచార్యుడు వీళ్ళందరితో యుద్ధం చేస్తుంటే ఏం చేస్తాడంటే పిచ్చి పని ద్రోణాచార్యుని దాటుకొని పాండవ సైన్యాన్ని చంపుతానన్నట్టుగా పాండవుల మీదకి పోతాడు అసలు దుర్యోధని చూడగానే దొరికాడు వీడు అసలు వీడిని చంపాలి అన్నట్టుగా వెంటనే భీముడు పది బాణాలతో నకల సహాదేవులు విరాటరాజు ద్రౌపది కుమారులు తలా మూడేసి బాణాలతో కైకే రాజుడు ఐదుగురు బాణాలతో దుష్టజుముడు ఇరవై బాణాలతో శిఖండి మూడు బాణాలతో ధర్మరాజు ఐదు బాణాలు వెంట వెంటనే ద్రో దుర్యోధను మీద నాటిస్తాడు దుర్యోధనుడు అద్భుతంగా యుద్ధం చేస్తాడు కానీ ఎంత మూర్ఖంగా ఇంతమందిలోకి వెళ్తాడు ఇంతమందిలోకి వెళ్ళిన తర్వాత అసలు వాళ్ళు వదిలేస్తారా ఇలా చిక్కడంతో ఇంకాసేపు ఉంటే దుర్యోధనుడు చిక్కేవాడే పాండవుల చేతికి కానీ వెంటనే మళ్ళీ అక్కడికి ద్రోణుడు వచ్చేస్తాడు మళ్ళీ ద్రోణుడిని వీళ్ళందరూ చుట్టుముడతారు ఇటు ద్రోణుడు అటు వాళ్ళందరితో యుద్ధం జరుగుతుంటుంది ద్రోణుడితో ఇంకెవరెవరికి యుద్ధం జరుగుతుంటుందంటే Yeah. ఇక్కడ దుర్యోధనుడు వచ్చినప్పుడు వచ్చాడని చెప్పానుగా అప్పుడు ధర్మరాజు దుర్యోధనుడి ధనస్సును విరిచేస్తాడు అతని ఆయుధాలు లేకుండా అలా నిలబడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది కాసేపు దుర్ ద్రోణుడు ఆలస్యం చేసి ఉంటే ఇక్కడ దుర్యోధనుడు చనిపోయేవాడు వీళ్ళ చేతిలో కానీ ద్రోణుడు వచ్చి దుర్యోధను రక్షించుకుంటాడు ఆ తర్వాత ద్రోణుడితో మళ్ళీ పాండవుల యుద్ధం జరుగుతుంటుంది అక్కడ ఆ తర్వాత కైకేయ రాజులో పెద్దవాడైనటువంటి బృహదరథుడు వస్తాడు బృహద్రథుడికి ద్రోణుడికి మధ్య యుద్ధం జరుగుతుంది ఇద్దరు బ్రహ్మాస్త్రాలు వేసుకునే వరకు వెళ్తుంది ఎందుకంటే బృహ టుల అద్భుతమైనటువంటి వీరుడే జంకు బంకు లేకుండా ఇద్దరు యుద్ధం జరిగిపోతాయి ద్రోణుడు సారథిని చావు దెబ్బలు కొట్టేస్తాడు అసలు ఇక్కడ బృహద్రతుడు ఆ తర్వాత వందలు వేలుగా ద్రోణాచార్యుడు తన బాణాలను రూపుతాడు ఆ తర్వాత బృహదత్తుడు గుండె గుండెలోకి దూసుకుపోయేలా ఒక బాణం వేస్తాడు దాంతో బృహద్రతుడు చనిపోతాడు ఆ తర్వాత కైకైరాజు పడిపోవడంతో శిశుపాలుడు కొడుకు దుష్టకేతుడు వీళ్ళ వైపుగా యుద్ధం చేస్తున్నాడు పాండవుల వైపు వెంటనే వస్తాడు ఒక పెద్ద పులి పడ్డట్టుగా ద్రోణుడి మీద పడి అద్భుతంగా యుద్ధం చేస్తుంటాడు ద్రోణుడి మీద అతడి సారథి మీద గుర్రాల మీద అసలు బాణ వర్షాన్ని కురిపిస్తాడు చాలాసేపు దుష్టకేతుడికి ద్రోణ ద్రోణాచారికి మధ్య యుద్ధం సేపే జరుగుతుంది కానీ అత కొంతసేపు గడిచిన తర్వాత అతని వీల్లు విరిచేస్తాడు అంటే ఆ రథాన్ని ముక్కలు చేసిన తర్వాత అయినా కూడా దుష్టకేతు తగ్గడు ఒక గద తీసుకొని ద్రోణుడు మీదకి విసురుతాడు ఆ ద్రో ఆ గదను కూడా ద్రోణుడు ముక్కలు చేస్తాడు ఆ తర్వాత శక్తి తీసి విసురుతాడు ఆ శక్తిని కూడా ముక్కలు చేస్తాడు ఉత్తర క్షణంలో తల్లుకుమంటున్నటువంటి కత్తి లాంటి బాణం సూటుగా వచ్చి అతని రొమ్ము మీద దిగ్గు రొమ్ముల్లో రొమ్ము దిగుతుంది అంటే అతని గుండెలోకి దిగుతుంది దాంతో కన్ను మూస్తాడు దుష్టకేతుడు దుష్టకేతుడు చనిపోయిందంతా దుష్టకేతుడు కొడుకు వచ్చి ద్రోణాచార్యంతో యుద్ధం చేస్తాడు కానీ ఎక్కువసేపు నిలబలేడు మనవాడి తలని ఎగరగొట్టేస్తాడు ఆ తర్వాత ద్రోణుడు అమాంతంగా వెళ్ళి అడ్డుకుంటాడు జరాసంధుడు కొడుకు సహదేవుడు జరాసంధుడిని కొడుకు జరాసందుడిని భీముడు చంపేసిన తర్వాత భీముడు సహదేవుని చేర చేరదిస్తాడు కదా సో ఈ యుద్ధంలో జరాసంధుడు కొడుకు అయినటువంటి సహదేవుడు ఆ పాండవుల వైపు యుద్ధం చేస్తాడు సహదేవుడికి అదేవిధంగా ద్రోణుడికి మధ్య యుద్ధం కూడా చాలాసేపు జరుగుతుంది కాకపోతే అంత అంత అద్భుతమైన వీరత్వాన్ని ఏం ప్రదర్శించడు వెంటనే మగధ సైనికులందరూ కూడా వచ్చేస్తారు మగధ రాజ్యానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళందరూ వచ్చేసి ద్రోణుని చుట్టుముడతారు కానీ కన్ను మూసి తెరిచే లోప సైన్యాన్ని అంతా కూడా చంపేసి మన సహదేవుని కూడా దో చంపేస్తాడు ఆ తర్వాత దుష్టజిమ్ముకు వినపడేటట్టు భీముడు గట్టిగా అంటాడు ఏంటి బ్రాహ్మణుడు ఇంకా ఎవరిని మిగిల్చేలాడేదో ఇలా ఉంటే మొత్తం మన సైన్యం అంతా ఏమైపోతుందని చెప్పేసి అప్పుడు వెంటనే మళ్ళీ దుష్టజిమ్ముడు వచ్చేసి ద్రోణుడితో యుద్ధం చేస్తుంటాడు ఇలా దుష్టజిమ్ముడికి ద్రోణుడికి మధ్య యుద్ధం జరుగుతుంటే ఇంతలో అతని కుమారుడు క్షత్ర క్షత్రదేవుడు ఎవరు దుష్టజుమ్ముడి కుమారుడు అంటే ఎవరు ద్రౌపదీ దేవికి స్వయాన మేననుడు అంతే కదా అన్న కొడుకు దుష్టకేతుడు వస్తాడు ద్రోణుడితో యుద్ధం చేయాలని చూస్తాడు కానీ ఒక్కసారి ఆయన వేసినటువంటి బాణానికి తల ఎగిరిపోతా అంటే దుష్టజ్యుమ్ముడి కొడుకు తల ఎగిరి ఎక్కడో పడేలాగా బాణం వేస్తాడు ద్రోణాచార్యుడు అసలు కళ్ళ ముందే కన్న కొడుకు తల మొండం వేరేసరికి కుప్పకూలిపోతాడు దుష్టజుమ్ముడు అలా అయిపోయిన తర్వాత మళ్ళీ వరుస పెట్టి ఇంతలో చేకేతుడు వస్తాడు చేకేతుడికి దుర్యోధుడు చేకేతుడు ఎంత గొప్ప వీరుడు తెలుసు కదా చేకేతుడికి ద్రోణుడికి మధ్య యుద్ధం జరుగుతుంది గవ పదహారు బాణాలు వేసుకుంటారు కానీ చివరికి చేకేతుడు కొడి భుజం దూచుకుపోయేటట్టుగా ద్రోణాచార్యుడు బాణం వేస్తాడు అతని జెండా మీద బాణం వేసేస్తాడు ఏనుగు ఏడు బాణాలను గుప్పించి శారధని గజగజలాడిస్తాడు భరించలేక చకేతునుడు గుర్రాలు దౌడతీస్తాయి ఇంత దీంతో చేకేతుడు పారిపోతాడు ఇక మళ్ళీ మళ్ళీ వచ్చేసి పాండవ సైన్యం అంతా చలోమని దో ద్రోణాచార్యులు చుట్టుముడుతుంది కానీ ద్రోణాచారిని చుట్టుముడుతుంది కానీ ఎవరిని కూడా ముందుకు వెళ్ళకుండా అద్భుతంగా యుద్ధం చేస్తున్నాడు ఇక్కడ ద్రోణాచార్యులు కానీ అయితే చేస్తున్నాడు కానీ ధర్మరాజు మనసు మనసులో లేదు ఎందుకంటే గాంధీవ శబ్దం పెద్దగా వినిపించట్లేదు అప్పుడప్పుడు పాంచజన్యం వినిపిస్తుంది అప్పుడప్పుడు వీళ్ళిద్దరి దేవతత్వం కానీ పాంచజన్యం కానీ వినిపిస్తున్నాయి కానీ అవి ఏవి విజయ సంకేతంగా వినిపించట్లేదు దాంతో ఒక్కసారిగా ధర్మరాజు వెంకటెళ్తాడనమాట కృష్ణుడు ఇప్పుడు నా దగ్గరికి వచ్చి నీ తమ్ముని రక్షించుకోవడం కోసం ఒంటరిగా నా తమ్ముని పంపించావా అని చెప్పేసి నన్ను అడిగితే పరిస్థితి ఏంటి ఆయన జనులేమనుకుంటారు ఈయన తమ్ముడైతే బాగుండాలి కానీ కృష్ణుడి తమ్ముడు ఏమైపోయినా పర్లేదు అనుకున్నాడా అంత పెద్ద వ్యూహంలోకి ఒంటరిగా ఒక్కతని పంపించాడని చెప్పేసి వెంటనే భీముని పిలిచి భీమా భీమా అర్జునుడు వెళ్ళాడు అద్భుతంగా యుద్ధం చేస్తున్నాడు కానీ అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియట్లేదు గాండివ శబ్దం మాత్రం అప్పుడప్పుడు వినిపిస్తుంది ఇక నేను సాచికిని కూడా పంపించాను సాచికి కూడా మహావీరుడే మహాద్భుతంగా యుద్ధం చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది కానీ ఇప్పటి వరకు అక్కడ ఏం జరుగుతుందో పూర్తి స్థాయిలో మనకు అర్థం కావట్లేదు కాబట్టి వెంటనే నువ్వు వెళ్ళు ఏమనుకుంటారో రేపు కృష్ణుడు వస్తే మనం ఏం సమాధానం చెప్తామో ఆ ఇద్దరు అంటే కృష్ణుడిని కృష్ణుడు తమ్ముడు సాచికిని వాళ్ళిద్దరిని లోపలికి పంపించి మనం మాత్రం ఇలా ఇక్కడ ఉండడం మంచిది కాదు అనగానే మళ్ళీ భీముడు అంటాడు అది అన్న నీ రక్షణ కోసం కదా నేనున్నాను నాకు ఈ వ్యూహాన్ని దాటి వెళ్ళడం పెద్ద విషయం కాదు కానీ తమ్ముడు నీ బాధ్యతను సాచికి కప్ప చెప్పాడు సాచికి నీ బాధ్యత నాకు అప్ప చెప్పాడు నేను నేను ఎలా వదిలేసి వెళ్తాను ఎందుకంటే ద్రోణుడు ఎప్పుడైనా వచ్చి నిన్ను బంధిస్తానని రంకెలు వేస్తున్నాడు అలాంటప్పుడు నేను వదిలేసి వెళ్ళలేను కదా అంటాడు అప్పుడు ధర్మరాజు ఒకే మాట అంటాడు అర్జునుడు నా బహిప్రాణం అర్జునుడికి ఏమైనా జరిగితే నేను ప్రాణాలతో ఉండలేను ఇంకా సాచికి అంటావా మనకు అత్యంత ఆప్తుడు సాచికి ఏమైనా జరిగినా కూడా మన విజయం వ్యర్థమైపోతుంది అక్కడ సాచికి అర్జునుడు ఒంటరిగా పోరాడుతున్నారు ఏం జరుగుతుంది ఏంటో అర్థం కావట్లేదు ఇలా మనం మేనమేషా లెక్క పెడుతూ ఉండకూడదు ఎందుకంటే ఈరోజు సాయంత్రం లోపు జయద్రథుని కనుక చంపకపోతే మన అర్జునుడు మనకు తగ్గడు నాకు గుండెల్లో ఏదో గుచ్చుకున్నట్టుగా అనిపిస్తుంది నా శరీరం నా అదుపు తప్పుతుంది కళ్ళు తిరిగిపోతున్నాయి అర్జునుడి మీద బెంగ నాకు ఈ నీరసం వచ్చినట్టు అవుతుంది దయచేసి నేను ఇంకా యుద్ధం చేసే పరిస్థితిలో కూడా లేను నాకు భయం అనేది నన్ను అనువను ఆవహించింది కాబట్టి భీమా నువ్వు వెంటనే వ్యూహంలోకి వెళ్ళు సాచికిని రక్షించు అర్జునుని రక్షించు అర్జునుడి ప్రతిజ్ఞ నెరవేర్చు ఏ రకంగానైనా నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద సింహనాదాన్ని అయితే మేము ఇక్కడ క్షేమంగా ఉన్నామని ఎందుకంటే సాచికి కానీ అర్జునుడి కాలిగి ఎలా ఉన్నాడో నాకు అర్థం కావట్లేదు కాబట్టి బెంగగా ఉంది నువ్వు ఒక పెద్ద సింహనాదాన్ని చెయ్యి ఖచ్చితంగా అప్పుడు నా మనసు కుదురపడుతుంది నీ సింహనాదం వినే వరకు కూడా నా మనసు కుదపడ అంటాడు దాంతో భీముడు తటపటాయిస్తూ ఎలా అన్నను వదిలేసి వెళ్ళడం ఆలోచిస్తూ ఉంటాడు ఇంతలో దుష్టజుమ్ముడు వచ్చి ఒకే మాట అంటాడు బావ నువ్వు వెళ్ళు ఎందుకంటే అక్కడ అర్జునుడు కానీ సాచికి కానీ ప్రమాదంలో ఉండే అవకాశం ఉంది నా ప్రాణాన్ని పనంగా పెడతాను ఎట్టి పరిస్థితిలో ధర్మరాజుకి ఏమి కాదు ఆ ఆ ద్రోణుడు శక్తి ఏంటో నేను ఈరోజు చూస్తాను వాడి చావు కోసం పుట్టిన వాడిని వాడిని వదులుతానని ఎలా అనుకుంటున్నావు ఎట్టి పరిస్థితుల్లో ధర్మరాజుకి ఏమి కాదు అంటే పెద్ద బావకి ఏమి కాదు నువ్వు వెళ్ళు బావా అని చెప్పేసి నాకు చెప్తాడు ఇంకా విష్ణుజీవుడు అలా అనడంతో ఒక్కసారిగా లేచి వెంకలేస్తున్నట్టుగా భీముడు తన రథాన్ని తిప్పబోతున్నాడు అసలు ఎలా భీముడు వ్యూహంలోకి ప్రవేశిస్తాడు ఇక్కడ ఏం జరుగుతుంది ద్రోణాచార్యులు ఎలా అడ్డుకుంటారు ఇంకా కర్ణుడికి అర్జునుడికి యుద్ధం ఆ తర్వాత ముందుకెళ్ళిన తర్వాత మిగిలిన వాళ్ళందరూ అర్జునుడితో ఎలా యుద్ధం చేశారు కృష్ణుడు అసలు మాయా చీకటిని ఎందుకు సృష్టించాడు సైంధవుని ఎలా చంపారు చంపిన తర్వాత ఏం జరిగింది ఇంత చేసిన తర్వాత ద్రోణాచార్యులు అసలు ప్రతీకారం ఎలా తెచ్చుకున్నారు ఇదంతా కూడా ఇంకా అద్భుతంగా ఉంది పద్నాలుగో రోజు యుద్ధం ఎన్ని ఎపిసోడ్స్ పడుతుందో తెలియదు చాలా పెద్దగా ఉంది ఏది కూడా వదలకుండా చెప్తున్నాను కాబట్టి కాస్త టైం ఎక్కువగానే తీసుకుంటుంది అండ్ ఇప్పుడు వినాయక చవితి అన్ని రోజులు ఆ సౌండ్కి ఏం చెప్పే పరిస్థితి లేదు అండ్ చక్కగా వినాయక చవితి వేడుకల్లో ఉన్నాం కాబట్టి చెప్పాలన్న ఆలోచన కూడా రాలేదనుకోండి సో మనం కంటిన్యూ చేద్దాం ఇంకా ఇప్పటివరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి మహాభారతం ప్లేలిస్ట్ ఉంది చూడండి థ్యాంక్ యూ జై హింద్